నా telangana కోటి రతనాల వీణ, నిజాం నియంత పాలనపై ఓ నిజాం పిశాచమా అని నినదించి తన కలంతో ఎన్నో గ్రంథాలు రచించిన telangana సాయుధ పోరాట యోధుడు, సాహితీవేత్త దివంగత డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యుల స్ఫూర్తిని భావితరాలకు తెలియజేసేందుకు జిల్లా కేంద్రంలో దాశరథి స్మృతివనాన్ని కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేయాలని ఉద్యమ కవి, గాయకుడు, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్వీఎం వేడుకల మందిరంలో దాశరథి కృష్ణమాచార్యులు శత జయంతి ఉత్సవాలను telangana సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ నందిని సిద్ధారెడ్డి, ప్రభుత్వ whip MLA Ramachandra Naik, MLC Takkallapalli రవీంద్రరావులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
కళాలకు బలమిచ్చి నడిపినట్టి నా telangana కోటి రత్నాల వీణ. మూగబోయిన కోటి తమ్ముల గళాలకు కూడా కొత్త జవజీవాలిచ్చింది. నా కళానికి బలమై నిలిచింది telangana అని చెప్పుకున్నాడు. ఎందుకు దాశరథిని పదే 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 గుర్తు చేసుకోవాలంటే, దాశరథి అంటే telangana, telangana అంటే దాశరథి. telangana అస్తిత్వాన్ని, telangana ను తన ఆత్మలో ప్రతిష్ఠించుకున్నాడు. telangana అస్తిత్వాన్ని సాహిత్యంలో విశ్వరూపంతో ప్రతిష్ఠించినాడు. telangana భూమిని పొగుడుతాడు. 3 కోట్ల దేవతలందు కోటి మంది వసించడి హాటకావని భూమి అన్నాడు. ఆ రోజు కోటి మంది జనాభా telangana. ఏమంటున్నాడు తెలిసిన ఆయన? 3 కోట్ల దేవతలు కదా, అందులో కోటి మంది మా telangana లో ఉన్నారు అన్నాడు. అంటే telangana లో ప్రతి పౌరుడు దేవుడే అన్నాడు ఆయన. కోటి మంది పౌరులుంటే ప్రతి పౌరుడు దేవుడే అన్నాడు. ఎంత ప్రేమించాడు telangana ని, ఎంత ఆరాధించినాడు telangana ని. telangana మున గడ్డిపోసయు సంధించన్ కృపాణము, రాజలలా ఉండను వాని పీచ వడతం సాగెం యుద్ధం. ఏమగునో తెలియంగరాక దిశాంచలములను చక్ర పరంపరలు సయ్యాటలాడెన్ దివిన్ అంటాడు. దిక్కులు అల్లాడిపోయినాయట, ఏం జరుగుతుందో అని. telangana లో గడ్డిపోచ కూడా కత్తి దూసింది అన్నాడు. అంటే అర్థం ఏమిటి? గాలి దుమ్ము కండ్లలో పడ్డట్టు మామూలు నాగలి పట్టిన రైతు, గోసి కూడా లేనోడు, గోసి గొంగడోడు, అర్ధబానిసగా బతుకుతున్నవాడు, దురావాంచన్ని కాల్మొక్త ఏటికేతం బట్టి ఏయి పుట్లు బండించి ఎన్నడూ మెతుకెరుగరన్నా, నేను గంజిలో మెతుకెరుగరన్నా, నేను గంజిలో మెతుకెరుగరన్నా. నేను 1000 పుట్లు పండిస్తున్నా, నాకు గంజిలో మెతుకులేదని దుఃఖిస్తున్న రైతు చేతిలో బందూకు పెట్టి ఒక రాజు మీద యుద్ధాన్ని ప్రకటించి ఆ రాజు గజ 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 వణికిపోయేటట్టు, అంటే చీమలు బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అని సుమతి శతకకారుడు అన్నట్టు, చీమల గుంపులు కదిలినై పాముకు గుండెలు అదిరినై గదరన్నట్టు అట్లా ఒక చలిచీమల దాడి జరిగింది కనుక ఆయన ఏమన్నాడు, తెలంగాణమున గడ్డిపోసయు సంధించన్ కృపాణము అన్నాడు.
లేనప్పుడు మనకి లేని సుగుణం ఆయనకి ఎందుకు ఉండాలి? సుగుణం ఉన్నవాడు నీ మాటలు మనం ఎందుకు వినాలి అనే తీట గుణం, దురద గుణం జనాల్లో పెరిగిపోయినప్పుడు ఎందుకు రంజింపజేస్తారు, ఎందుకు వింటారు, ఎందుకు ఎత్తుకుంటారు? ఎందుకు గతించిన వాళ్ళ గురించి గుర్తు చేసుకోవాలంటే చాలా సాహసం ఉండాలి, చాలా శక్తి ఉండాలి, చాలా దూరదృష్టి ఉండాలి. మనం ఉన్నవాన్నే కాల్చం కదా, మన వాళ్ళనే కాల్చం కదా. కనుక మన బంధువులు, మన స్నేహితులు, మన హితులు, మన క్షేమాన్ని కోరుకునే వాళ్ళని పట్టించుకొని నేటి సమాజంలో వ్యక్తులు పాలకులుగా ఉన్నప్పుడు పాలకులు ఏం చేస్తారు, ఏం సంకేతాలు ఇస్తారు? అందుకనే దేశపతి గారు లాంటి, సిద్ధారెడ్డి గారు లాంటి ప్రభుత్వాలు, వెనకడ రాజులు కూడా కృష్ణదేవరాయలు గురించి ఎందుకు గొప్ప చెప్పుకుంటాం?